ఎవడు చెప్పాడండి తాజ్మహల్ ప్రేమకు చిహ్నం అని? ఒకసారి మీరు చరిత్ర చూసుకోండి, చాలామందికి తెలీదు. అది తాజ్మహల్ షాజహాన్ కట్టించాడు, ప్రేమకి గుర్తు అని బ్లైండ్గా అనుకుంటున్నారు. షాజహాన్కి ముంతాజ్ మహల్ ఐదో పెళ్ళాం. అంతకుముందు నలుగురు భార్యలు ఉన్నారు. వాళ్ళెవ్వరి మీద ప్రేమ లేదా? తాజ్మహల్లో కనీసం ట్వంటీ పర్సెంట్ ఎక్స్పెన్సివ్గా కట్టించేటంత ప్రేమ కూడా లేదా? ముంతాజ్ పదకొండో డెలివరీ టైంలో ఆరోగ్యం బాగాలేక చనిపోయింది. పదకొండో డెలివరీ అంటే పదకొండు మందికి జన్మనిచ్చింది ముంతాజ్. ఎంత శారీరకంగా సెక్షువల్గా హింసించి ఉంటే పదకొండు మందిని కట్టుంది ముంతాజ్ బేగం. కట్ చేస్తే ముంతాజ్ బేగం చనిపోయిన తర్వాత ముంతాజ్ బేగం చెల్లిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు షాజహాన్. బలవంతంగా పెళ్లి చేసుకున్న మూడో సంవత్సరం వచ్చేసరికి ముంతాజ్ బేగంకి పుట్టిన పదకొండు మందిలో మొదటి ఇద్దరు పెద్ద మనుషులయ్యారు. ఆ ఇద్దరిని కూడా బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు షాజహాన్. ఈ సన్నాసి కట్టించింది తాజ్మహల్, అది ప్రేమకు చిహ్నం. ఇంతకంటే గాఢంగా ప్రేమించే వాళ్ళు భారతదేశంలో మగాళ్ళే లేరు. అది ప్రేమ, మనది వ్యభిచారం. ఏంటి లొల్లి? ప్రపంచ వింతల్లో అది కూడా ఒకటి. ఇది మనం నమ్ముతాం. కానీ అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఎక్కడ దాన్ని ప్రేమకి గుర్తుగా భావించట్లేదు, భావించరు, భావించబోరు. వాడు ఒక కామాంధుడు షాజహాన్, ఒక ముస్లిం రాజు. అది తేజోమహల్ అనే శివాలయం. నిజంగా గనక సమాధి అయితే లోపల ఉన్న షెల్ఫ్లు ఎందుకు ఓపెన్ చేయనీయట్లేదు? దానికి సంబంధించిన రికార్డ్స్ అప్పట్లోనే ఉన్నాయి, అవి ఎందుకు ధ్వంసం చేశారు? ఇలా ఎన్నో సీక్రెట్స్ ఉన్నాయి. ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, షాజహాన్ కట్టించిన తాజ్మహల్ ప్రేమకు చిహ్నంగా భావించాల్సిన అవసరం లేదు. వాడు ఒక కామాంధుడు. అంతకు మించిన మగతనం, అంతకు మించిన ప్రేమ, ఆప్యాయత మన దేశంలో పంచుకోవడానికి చాలా ఉన్నాయి. అది గిఫ్ట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. అయోధ్య రామ మందిరం గిఫ్ట్గా ఇవ్వండి ఒక బొమ్మ, అద్భుతం. రాధాకృష్ణుల బొమ్మ ఇవ్వండి చాలు, అంతకంటే అద్భుతం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.